హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome to Mukunda jewellers Kothapet. చాలా చాలా హ్యాపీగా ఉందండి, ఎందుకంటే మీరు చూపిస్తున్న ప్రేమకి అభిమానానికి చాలా చాలా thanks అండి. అండ్ అలాగే ముకుందా జ్యువెలర్స్కి మా వీడియోస్ చూసి ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి కూడా ప్రత్యేకంగా thank you చెప్తున్నాను. సో ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. అంతకంటే ముందు బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే వెళ్ళాలి, అదే మన ముకుందా జ్యువెలర్స్. ఎందుకు అంటారా, ఇక్కడ విఏ చాలా తక్కువ అండి, టూ నుంచి twelve percent highest, twelve percent మించి లేదు. Making charges zero. So ఇంతకంటే బంగారం లాంటి ప్లేస్ ఎక్కడ ఉంటుందో చెప్పండి. అండ్ అలాగే మీరు ప్రపంచంలో ఎక్కడున్నా సరే బంగారం మీ సొంతం చేసుకోవాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చింది వాట్సాప్ ద్వారా కనెక్ట్ అయిపోయి మీకు నచ్చిన ఐటమ్ని మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకోవచ్చు, లేదా ఈ ఐటమ్ నచ్చితే తెప్పించుకోవచ్చు అనమాట. సో మనం షోరూమ్స్ వచ్చేసి Kukatpally, kothapet, Khammam Wyra రోడ్లో కూడా ఉన్నాయండి. సో డెఫినెట్గా విజిట్ మాత్రం చేయండి. ఈ రోజు మీకు చూపించబోయే స్పెషల్ ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్లైన్ చూసే వచ్చి ఉంటారు. ఈ మధ్య కాలంలో ఆడపిల్లలకి బాగా బాగా ఇష్టపడుతున్నది ఏంటంటే బ్రాస్లెట్, చక్కటి రింగ్. సో ఈ రెండు కాంబినేషన్ కా మీకోసం తీసుకొని వచ్చాను. అంటే నాలుగు ఆరు ఐ ఆరు గ్రాముల నుంచి రెండు కలిపి ఒక ఆరు గ్రాముల నుంచి పది గ్రాముల లోపే చూపించాలనే ఆలోచనతో వచ్చానమాట. సో ఇప్పుడైతే చూసేద్దాం. హాయ్ బ్రహ్మం గారు, ఎలా ఉన్నారు?
హాయ్ సార్, బాగున్నాను సార్.
సో ఈ రోజు మనకు చూపించబోయే ఐటమ్స్ గురించి మీకు చెప్పాలన్నమాట. సో ముందుగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓకే సార్, ఇది వచ్చి మనకు రాజ్కోట్ మోడల్ అంటాము వీటిని.
ఓకే ఓకే
మొత్తం కంప్లీట్ లేయర్ కోటింగ్ టైప్ వస్తుంది, రోడియం వస్తుంది.
ఓకే రోడియం రే
మనం చూడటానికి ఎలా ఉందంటే ఏదో సీజెడ్ స్టోన్స్ ఉన్నట్టు అనిపిస్తుంది, బట్ ఇదంతా మనకు రోడియం ఫినిషింగ్ వస్తుంది.
అవును అవును. ఓకే,
ఇది వచ్చేలేకి మనకు ఫోర్ గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది.
ఫోర్ గ్రామ్సా?
Four grams available.
okay, దీనికైతే ఈ రింగ్ నుంచి పెడదామా? ఓకే, ఇది బాగా కనిపిస్తుందా కెమెరామెన్ గారు? అందంగా ఉందా? సో మనకి దీని గురించి చెప్పండి రింగ్.
ఇది complete handmade work sir, casting work అంటాం దీన్ని.
ఓకే
ఇది మొత్తం సీజెడ్ స్టోన్స్.
ఓకే,
ఇంకా మన దగ్గర ఏంటంటే సీజెడ్ స్టోన్స్కి మీకు ఎక్కడ రీసేల్ వాల్యూ అనేది ఉండదు, బట్ మన దగ్గర సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ కూడా బైబ్యాక్ వస్తుంది స్టోన్స్కి.
ఓ సూపర్. సో ఇదేమిటుంది వెయిట్?
ఇది టూ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది sir.
Two grams with ఇది ఫోర్ గ్రామ్స్, టోటల్గా Six గ్రామ్స్లో మీకు చక్కటి రింగు విత్ బ్రాస్లెట్.
Four grams, six grams.
చూసారా ఎంత బాగున్నాయో? రండి, ఎంత బాగున్నాయో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. రింగ్ కానివ్వండి, ఇది కానివ్వండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓకే, సిక్స్ గ్రామ్స్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చినట్టయితే. ఓకే, నెక్స్ట్ టైం నెక్స్ట్ చూసేద్దాం. నెక్స్ట్, వావ్, ఇది ఎంత బాగుందో యాంటిక్.
Next వచ్చేలాగా ఇది కూడా కాస్టింగ్ వర్క్ అంటాం సార్.
ఓకే,
ఇది పీస్ టు పీస్ మనం రెడీ చేసి జాయిన్ చేసుకోవాలి.
ఓ ఓకే
ఈ అమ్మవారికి మనకు యాంటిక్ టైప్ వస్తుంది.
ఓకే, యాంటిక్లా ఉంది.
ఈ మధ్యలో మనకు సీజెడ్ స్టోన్స్.
సో ఇది ఎన్ని గ్రామ్స్ వస్తుందండి?
ఇది వచ్చేలాగా మనకు ఎయిట్ గ్రామ్స్ వస్తుంది sir.
Okay, eight Eight గ్రామ్స్లో వచ్చేస్తుందండి.
Eight grams.
చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
చూసారా ఎంత బాగుందో. సో దీని కాంబినేషన్ ఒక రింగ్ ఇవ్వాలనుకుంటే వావ్,
ఇలా చూడవచ్చు, నక్షి టైప్ వస్తుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది మనకు.
అమ్మవారు కూడా ఉన్నట్టున్నారు కదా, కనిపిస్తుందా?
అమ్మవారు కూడా వస్తుంది.
సో నాకు ఇలా చూపించాలనిపిస్తుంది, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇది ఎన్ని గ్రామ్స్ వస్తుందండి?
ఇదైతే మనకు ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది sir.
కొంచెం బరువుగానే ఉంది. Eight grams. Wow, eight grams.
Eight grams
ఇది వచ్చేసి మనకి ఎయిట్ grams.
eight grams
టోటల్గా పదహారు పదహారు గ్రాములు అంటే తులం మీద ఆరు గ్రాములు ఎక్కువ.
పదహారు అంతే.
సో ఇలా ఉందన్నమాట. చూడండి సెట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నెక్స్ట్ ఈ ఐటమ్ పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ చూసేద్దాం. ఇవన్నీ కూడా లాస్ట్కి మీకు పెట్టి చూపిస్తాను ఎంత బాగున్నాయో. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేలకి ఇది మనకు బెల్ట్ టైప్ అంటాము. ఎలా అంటే ఒక వడ్డానం అయితే ఎలా మోడల్ వస్తుందో సేమ్ మోడల్గా మనకు బ్రేస్లెట్ వస్తుంది.
ఓకే
ఇటు ఇటు చైన్ టైప్ మధ్యలో మనకు డిజైన్ వర్క్ వస్తుంది. స్టోన్ సెట్టింగ్ కూడా క్లియర్ అండ్ నీట్గా ఉంటుంది.
ఓకే ఓకే చాలా బాగుంది నిజంగా.
సీజెడ్ స్టోన్స్తో నీట్ నీట్గా వస్తుంది.
చిన్నపాటి వడ్డానంలా ఉంది కదా, బొమ్మలకి వడ్డానం పెడితే అలానే ఉంటుందేమో. సో ఇదెంత మనకి ఎన్ని గ్రామ్స్కి వస్తుంది ఇది?
ఇదైతే సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్ వస్తుంది సార్.
Seven grams. ఎంత బ్యూటిఫుల్గా ఉందండి అసలు, ఎంత గ్రాండ్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. డిజైన్ చూడండి ఎంత యూనిక్గా ఉందో. సో దీనికి సంబంధించిన రింగ్ ఒకటి ఏదైనా సెట్ చేయాలనుకుంటే
ఇది చూడవచ్చు మనం, peacock type model,
peacock, ఇదండి పికాక్, దీనికి peacock సీజెడ్స్ వస్తుంది అది కూడా.
peacock సీజెడ్స్ వస్తుంది.
ఓకే, పికాక్ అంటే చూడండి ఎలా ఉందో, నెమలి చూసారా ఎంత బాగుంది. ఇది ఎన్ని గ్రామ్స్లో వస్తుంది?
ఇది మనకు
ఎన్ని గ్రాములో వస్తుంది?
Three grams sir,
Three grams. Wow, చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో మనకి ఇది వచ్చేసి seven, ఇది వచ్చి త్రీ, టోటల్గా ఫోరా Four eleven గ్రామ్స్లో మనకి వచ్చేసింది అనమాట.
seven grams, four four.
నాకైతే భలే నచ్చిందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. వెయిటింగ్ దీనికోసం అయితే నేనైతే చూడండి ఎంత బాగుందో అసలు.
ఇదంటే మనకు మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. ఇదంతా మనకు ఉంది కదా, ఈ వర్క్ అంతా మనని మ్యాట్ ఫినిషింగ్ అంటాం. అంటే షైనింగ్ కాకుండా డల్గా కనిపిస్తుంది మనకు.
మ్యాట్ ఫినిషింగ్, అవును అవును అవును, సి షైనింగ్ వస్తుంది.
ప్లస్ ఇది షైనింగ్ టైప్లో కొడుతుంది.
సో అందుకనే
సీజెడ్ స్టోన్ క్లోజింగ్లో వస్తుంది మనకు.
ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. అబ్బాయి చేతికి నాకే అందంగా ఉందంటే ఇక అమ్మాయిల చేతికి ఎంత అందంగా ఉంటుందో చూడండి ఎంత బాగుందో. సో ఇది ఎన్ని ఎన్ని గ్రామ్స్ వస్తుందండి?
ఇది మనకు సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్ ఉంది సార్.
సెవెన్ గ్రామ్స్ ఏనా? Wow, super. దీని మీద రింగ్ అయితే ఏది సెట్ చేస్తారు?
దీని మీదకైతే మనకు మ్యాట్ ఫినిషింగ్లోనే ప్లెయిన్ వర్క్ వస్తుంది, అంతా complete plain work, matte finishing. ఏంటంటే దీనికి బ్రేస్లెట్ మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది కాబట్టి దానికి కూడా మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది.
Matte finishing. ఇది ఎన్ని గ్రామ్స్ ఉందండి బ్రహ్మం గారు?
ఇది టూ పాయింట్ టూ వస్తుంది sir.
Two point two. So టోటల్గా మనకి ఎయిట్, ఇదేమో సెవెన్ అన్నారా?
సెవెన్ అది one nine grams.
So nine nine grams లోపు వచ్చేస్తుంది, నైన్ గ్రామ్కి అలా వచ్చేస్తుంది అనమాట.
ఎంత బాగుందో కదా. సో మీకు నచ్చిందా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలాంటి బోల్డ్ అని ఉంటాయండి మా ముకుందా జ్యువెలర్స్లో. డెఫినెట్గా మీరు రండి, మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోండి. మా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి Mukunda jewellers kothapet ఛానల్ అనమాట. ముకుందా జ్యువెలర్స్ ఖమ్మం కూడా ఉందండి, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముకుందా జ్యువెలర్స్ Kukatpally కూడా ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.